హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Srinidhi foodies. ఇవాళ స్పెషల్ ఏంటంటే పీతల వేపుడు. Let's start the process. ముందుగా లోతుగా ఉన్న కళాయి తీసుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్, మిర్చి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక టమాటోస్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి. ముందుగా క్లీన్ చేసుకున్న పీతలకి ఉప్పు, కారం, మిరియాల పౌడర్, చికెన్ మసాలా, వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటోస్ బాగా మగ్గినాక కలుపుకున్న పీతల్ని యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ కారం అనేది నాకు సరిపోతుంది. మీకు ఇంకా స్పైసీనెస్ అనేది కావాలనుకుంటే వన్ స్పూన్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉంచుకొని హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ five minutes లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మసాలా అంతా పీతలకి బాగా పట్టాక కొత్తిమీర అనేది యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.